హాయ్ హలో వెంకటేష్ బ్రదర్, వచ్చావా? Thank you like చేసినందుకు. తిన్నావా వెంకటేష్ బ్రదర్? ఏం చేస్తున్నావు? ఎలా ఉన్నావు? బాగున్నావా? తిన్నావా? లేదు వెంకటేష్ బ్రదర్, ఇప్పుడే వంట చేస్తున్నా. ఇప్పుడే చేస్తున్నా వంట. ఇంకా లేదా? ఎందుకు ఇంకా తినలేదా? కొంచెం వర్క్ బిజీ. అవునా? తినాలి కదా టైంకి. ఎక్కడున్నారు? ఏమో వంట చేస్తున్నావా? అవును, వంట చేస్తున్నాను. చపాతీ చేస్తున్నాను వెంకటేష్ బ్రదర్, రండి మీరు కూడా. పార్సల్ పంపించమంటారా మరి?
నేను కూడా టెన్కే తింటా. వంట చేసే వరకే టెన్ అవుద్ది. నేను కూడా అప్పుడే తినాలి ఇంకా తప్పదు. ఓ నువ్వు పది చపాతీలు తింటా అన్నావా? ఆ, ఓకే, మరి ఏం పర్లేదు. హైట్లో ఉండొద్దు ప్లీజ్. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి, కామెంట్ చేయండి, హైట్లో ఉండొద్దు. నువ్వు నవ్వు తెలుగులో పెట్టకుండా ఇంగ్లీష్లో పెట్టి. తెలుగులో మెస్ తెలుగులో కామెంట్ చేయండి. వెంకటేష్ బ్రదర్ ఎందుకు అలా చేస్తున్నారు? నాకు ఇంగ్లీష్ రాదు. గిన్నెడు కూర తింటా. ఓకే, తినడంలో ఏం తప్పుంది? అంత ఇంత కాకుండా నువ్వు ఎంత తింటా అంటే అంత పెడతాను, రండి. గిన్నెడు కాకపోతే బొవ్వండెడైనా తిందురు. హాయ్ వెంకటేష్ గారు, welcome to my live. Hi bro, బాగున్నావా అంటున్నాడు వెంకటేష్ బ్రదర్.
బాయ్ అంటూ. బాగున్నారా బ్రో? తిన్నారా బ్రో? బ్రో గుడ్ ఈవినింగ్ అంటున్నారు వెంకటేష్ గారు. బ్రో నీ మీద కూడా అలిగాను అంటున్నాడు వెంకటేష్ గారు. హాయ్ స్వామి, ఏం చేస్తున్నావు, తిన్నావా అంటున్నాడు శివ స్వామి. లేదు శివస్వామి, ఇప్పుడే వంట చేస్తున్నా. తిన్నారా బ్రో అంటున్నారు వెంకటేష్ గారు. బాగున్నావా? బాగున్నాను బ్రో అంటున్నారు వెంకటేష్ గారు. మీ ఇద్దరు మీద నా లైఫ్ రాలేదు, మీ ఇద్దరు ఇంకా నా లైఫ్కు రాలేదు కదా. తిన్నాను బ్రో. సరే పూజ గారు.
డిన్నర్కి వెళ్తున్నా అంటున్నారు వెంకటేష్ బ్రదర్. బాయ్ అంటున్నారు. ఎందుకు బ్రదర్ అప్పుడే వెళ్ళిపోతున్నావా? ఉండొచ్చు కదా, ఇప్పుడే కదా నేను లైవ్ ఆన్ చేసింది. ఛీ కచ్చి. మీరు తిన్నారంటున్నారు వెంకటేష్ గారు. బాయ్ బ్రో అంటున్నారు వెంకటేష్ బ్రదరు. ఉండు బ్రో అంటున్నారు వెంకటేష్ గారు. కొద్దిగా సేపు నా కోసం ఉండు ఉండవా కొద్దిగా సేపు బ్రో అంటున్నారు. అయ్యో బ్రో, కొంచెం వాయిస్ లైక్ చేసా అని వచ్చా. తిన్నా బ్రో అంటున్నాడు వెంకటేష్ గారు. మీరు ఎప్పుడు బిజీగా ఉంటారు బ్రో. పూజ నా లైవ్కు రాలేదు కదా? లేదు వెంకటేష్ గారు, మీరు లైవ్ పెడతారని అస్సలు నాకు తెలీదు. చెప్పొచ్చు కదా ఈ టైంకి పెడతా అంటే నేను వచ్చేదాన్ని. నాకు తెలీదు అస్సలు మీరు లైవ్ పెడతారని కూడా. రేపు పెట్టండి, రేపు వస్తాను. రేపు పెడితే రేపు ఖచ్చితంగా వస్తాను. వెంకటేష్ బ్రదర్ వెళ్ళిపోయారా? వెంకటేష్ బ్రదర్ రేపు ఖచ్చితంగా వస్తాను. వెంకటేష్ వెంకటేష్ గారు ఏమనుకోకండి. హైట్లో ఉండొద్దు ప్లీజ్. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి, కామెంట్ చేయండి. పూజ తిన్నావా? లేదు వెంకటేష్ గారు, ఇగో ఇప్పుడే చపాతీ చేస్తున్నా, వంట చేస్తున్నా, ఇంకా అయిపోలేదండి వంట చేయడం, ఇప్పుడే స్టార్ట్ చేసిన. హైట్లో ఉండొద్దు ప్లీజ్. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి. హైట్లో ఉండొద్దు. మీరు తిన్నారా వెంకటేష్ గారు? శివస్వామి ఉన్నారా లైవ్లో? కింద నీళ్ళు నీళ్ళు వద్దురా, కింద కూర్చో, కింద కూర్చో. హైట్లో ఉండొద్దు ప్లీజ్. నీ నోటిఫికేషన్ రాలేదా? నీకు నోటిఫికేషన్ రాలేదా? రాలేదు వెంకటేష్ గారు. వస్తే నేను ఎందుకు రాకుండా ఉంటాను చెప్పండి. రాలేదు. అబ్బా.
నేను ఏమి అనుకోనులే. ఓకే ఓకే వెంకటేష్ గారు, అలానే ఏం లేదండి, నాకు రాలేదు అందుకే రాలేను. ఈసారి వస్తే నేను ఖచ్చితంగా వస్తానులేండి మీరు లైవ్ పెట్టినప్పుడు. టైం చెప్పండి, రేపు పెడతారా? హైట్లో ఉండొద్దు వెంకటేష్ బ్రదర్, ఉన్నారా? హైట్లో ఉండొద్దు ప్లీజ్. స్వామి తిన్నావా అంటున్నాడు శివ. లేదు శివస్వామి, ఇంకా తినలేదు, తినాలి. చేస్తున్నా వంట, ఇంకా కాలేదు, తినాలి. నువ్వు తిన్నావా? తిన్నాను పూజ అంటున్నాడు వెంకటేష్ గారు. అలాగే కొద్దిగా సేపు పెట్టుకో లైవ్ అంతే. ఓకే వెంకటేష్ గారు, ఏంటో ఎవరు రావట్లేదు. వస్తే ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్ దాకా తప్ప ఇంకెవరు రావట్లేదు. అది వన్ అవర్ పెడితే తప్ప అస్సలు రావట్లేదు ఎవరు. రాలేదా అంజుస్వామి? వచ్చి మళ్ళీ వెళ్ళిపోయాడు, మళ్ళీ వస్తాడేమో. అంతవరకు వంట చేయాలి శివస్వామి. బయటికి వెళ్ళాడు, ఫోన్ మాట్లాడుతున్నాడు బయట. ఓకే స్వామి, ఓకే శివస్వామి, బాయ్. రేపు చెప్తాను లే పూజ. ఓకే వెంకటేష్ గారు, చేస్తే పట్టు అయితే లైవ్ చేస్తా పట్టు అంటున్నారా? ఓకే, చేస్తే చెప్పండి. హైట్లో ఉండొద్దు ప్లీజ్. స్క్రీన్ పైన డబల్ టాప్ చేయండి, కామెంట్ చేయండి. హైట్లో ఉండొద్దు ప్లీజ్. వెంకటేష్ బ్రదర్ వెళ్ళిపోయారా? ఉంటే కామెంట్ చేయండి.
ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి, లైక్ కొట్టండి ప్లీజ్. హైట్లో ఉండొద్దు, ప్లీజ్ కామెంట్ చేయండి. హైట్లో ఉండొద్దు, స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి ప్లీజ్. హైట్లో ఉండొద్దండి. వెంకటేష్ గారు ఇలా కామెంట్ చేయకపోయినా వ్యూస్ వస్తాయా? చేస్తా పట్టు లైవ్ అయితే లైవ్ ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి, లైక్ కొట్టండి. ఎవరు ఖాళీగా ఉండకుండా కామెంట్ చేయండి. పూజ ఏమి అనుకోకు, నా కామెంట్ చూసి బాగా చదువు. చదువుతున్నా కదా, రేపు చెప్తాను లే పూజ. నీళ్ళు వెళ్ళొద్దమ్మా, అవుతుంది పట్టిద్దు. ఓకే అండి, చదువు. నా హైట్లో ఉండొద్దు ప్లీజ్, కామెంట్ చేయండి. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి ప్లీజ్. హైట్లో ఉండొద్దు. ఒకసారి రెండు సార్లు అయితే చూసి బాగా చదువు కామెంట్. ఓకేనండి, హైట్లో ఉండొద్దు ప్లీజ్, కామెంట్ చేయండి. నాకు కనిపించట్లేదేమో, వేరే వాళ్ళు ఎవరైనా కామెంట్ చేస్తున్నారా? హైట్లో ఉండొద్దు, స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయండి ప్లీజ్. హైట్లో ఉండొద్దు, హైట్లో ఉండొద్దండి ప్లీజ్. హైట్లో ఉండొద్దు, కామెంట్ చేయండి. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి. హైట్లో ఉండొద్దు ప్లీజ్, కామెంట్ చేయండి. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి. హైట్లో ఉండొద్దు ప్లీజ్. హైట్లో సిక్స్ మెంబర్స్ ఉన్నారు, హైట్లో ఉండొద్దు please. All friends good evening. హైట్లో ఉండొద్దండి ప్లీజ్, కామెంట్ చేయండి. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి.
హైట్లో ఉండకండి ప్లీజ్. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి ప్లీజ్. కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. హైట్లో ఉండొద్దు. ఫోర్ మెంబర్స్ ఉన్నారు హైట్లో. ప్లీజ్ లైక్ చేయండి, చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. హైట్లో ఉండొద్దు ప్లీజ్, కామెంట్ చేయండి. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి. హైట్లో ఉండొద్దు ప్లీజ్. నేను ఒకడిని కామెంట్ ఎవరు చేయడం లేదు కామెంట్. ఆల్ ఫ్రెండ్స్ బాగున్నారా? ఆల్ ఫ్రెండ్స్ తిన్నారా? ఎవరు ఎవరు ఖాళీగా ఉండకూడదు, ఉండకుండా కామెంట్ చేయండి, లైక్ కొట్టండి, అందరూ సపోర్ట్ చేయండి, లైక్ కొట్టండి అంటున్నారు వెంకటేష్ గారు. హైట్లో ఉండొద్దండి ప్లీజ్, కామెంట్ చేయండి, స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీ.
All friends support, like like comment. Good evening all friends అంటున్నారు వెంకటేష్ గారు. అందరూ సపోర్ట్ చేయండి, లైక్ కొట్టండి అంటున్నారు వెంకటేష్ గారు. హైట్లో ఉండొద్దు ప్లీజ్, స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి. హైట్లో ఉండొద్దండి, స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి, కామెంట్ చేయండి. హైట్లో ఉండొద్దు ప్లీజ్. హైట్లో ఉండొద్దు, హైట్లో ఉండొద్దు ప్లీజ్, కామెంట్ చేయండి, స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి. హైట్లో.